నడుస్తున్నాయి ఒకటి. రెండోది, ఇక్కడ కూడా నిన్న మీ రైతులు, తర్వాత దళారులు, తర్వాత అందరూ మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించి ఒక సిస్టమ్ తేవడం జరిగింది. ఇప్పుడు మీ సమస్య కాటల వల్ల కాదు, కేవలం కొసురు వల్లనే సమస్య కాబట్టి ఇది కొసురు సంబంధించి తెచ్చి దీనికి అంతా మొత్తం పులవడం అనేది కరెక్ట్ కాదు కాబట్టి ఒక 4 రోజులు చూద్దాం. ఈరోజు ఏం వారము? బుధవారం. గురు, శుక్ర, శని, ఆది చూస్తాం. మళ్ళీ సోమవారం దాకా చూద్దాం. 4 రోజులు చూద్దాం. 4 రోజులు కరెంట్ ఖాతా నడసని తర్వాత సోమవారం మంది మళ్ళీ రండి. మీరంతా వచ్చిన తర్వాత మీ సమస్య అప్పుడు చూద్దాం. అప్పుడు దాకా సమస్య కాకుంటే దానికి ఆలోచన చేద్దాం. అంతేగాని ఊరికే మీరు గలగల గలగల కొట్లాడి, వాళ్ళు కొట్లాడి, ఇట్లా కొట్లాడి చేసుకుని, ఆగమా, విను, వినమ్మా, మేము ఇంతవరకు రైతు బిడ్డల లెక్క మాట్లాడుతున్నాం, కూలోళ్ళ పిల్లల లెక్క మాట్లాడుతున్నాం. కూలి చేసినాం కాబట్టి కూలి విలువ తెలుసు కాబట్టి మాట్లాడుతున్నాం. పోలీసు వాళ్ళగా మాట్లాడలేం ఇంకా. అర్థమైందా? దయచేసి అర్థం చేసుకోండి. మళ్ళీ మన పోలీసు వాళ్ళ లెక్క మళ్ళీ మాట్లాడే పరిస్థితి తేవద్దు మాకు. అర్థమైందా? మన నిమిషం పట్టదు మాకి, నిమిషం పట్టదు మాకి. అర్థమైందా? ఒక 4 రోజులు చూద్దాము. సమస్య వచ్చినప్పుడు మళ్ళీ మీరు ఎక్కడికి పో, నేనే ఆటికి వస్తాను. మీరు ఇక్కడ రావాల్సిన అవసరం లేక నేనే వచ్చి చూస్తాము. 4 రోజులు చూద్దాము. సోమవారం వరకు అనుకున్నాము. సోమవారం, ఈరోజు ఏం వారం? బుధవారం. గురు, శుక్ర, శని, ఆది. సోమవారం మాట్లాడదాం, సరేనా? అప్పుడు దాకా నడచని, తర్వాత చూద్దాం. దానికి సమస్య వస్తే రైతులే మాట్లాడదామా? ఏమి ప్రాబ్లం ఏమ్మా? దాంట్లో మీరు వీడియో కూడా తీయండమ్మా.
అలా చేసి పంపుతున్నారు అందరు.
అది అందరికీ వీడియో షేర్ చేయండి అమ్మా. బాబు, అంతే, ఒక రెండు లేనమ్మా, నువ్వు లేమ్మా. ఆ వీడియో.